హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అర్జున్ అలాగే వాళ్ళ అమ్మ ఉంటారనమాట. ఇక అర్జున్ వాళ్ళ పిఏతో ఇలా అంటూ ఉంటాడనమాట అర్జున్, అసలు ఏంటి మీ ప్రాబ్లం? లక్షల లక్షల శాలరీలు తీసుకొని అసలు మీరు ఉన్న కంపెనీని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని చెప్పే కదా అంతంత శాలరీలు ఇచ్చి మీ మీద నమ్మకం పెట్టింది. ఉన్న కంపెనీని దివాలా తీసుకొచ్చే స్థితికి తీసుకొచ్చారు. అసలు ఏంటి మీరు నాకు ముందుగా ఎందుకు చెప్పలేదు అని చెప్పి అర్జున్ అరుస్తూ ఉంటాడనమాట ఆ కంపెనీ ఎంప్లాయీ మీద. ఇక అప్పుడే అదే టైంకి లక్ష్మి వాళ్ళ బాబు జున్నుని తీసుకొని, అంటే ప్రైజ్ తీసుకుంటాడు కదా జున్ను స్కూల్లో, ఇక వాళ్ళిద్దరూ ఇంట్లోకి రాగానే ఈ గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక అర్జున్ అరుస్తూ ఉంటాడు, ఇంత జరిగి నాకు ఎందుకు చెప్పలేదు లాస్ట్ మినిట్ దాకా అని చెప్పి అంటూ ఉంటే సారీ సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు అతను అర్జున్కి. ఇటుపక్క అర్జున్ వాళ్ళమ్మ వసుంధర మనసులో ఇలా అంటూ ఉంటుందన్నమాట, అసలు మనం ఇంత స్థాయికి రావడానికి ఆ కంపెనీయే కారణం, పునాదే ఆ కంపెనీ, ఆ కంపెనీ అంత ఇదిగా ఎదిగింది కాబట్టి మనం వేరే అదర్ కంపెనీస్ పెట్టగలిగాము. పునాది కంపెనీయే ఇలా మూసుకుపోయే స్థితికి వస్తే ఇక మన పరిస్థితి ఏంటి, నాకు చాలా భయంగా ఉందిరా అర్జున్ అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ భయపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి కూడా ఈ మాటలు వింటూ ఉంటుంది. ఇక ఇటు పక్క అర్జున్ వాళ్ళ పిఏని, రే గోవింద్ నువ్వు చెప్పు, మళ్ళీ మన కంపెనీ నార్మల్ స్థాయికి స్థితికి వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా లేదా అని చెప్పి అర్జున్ అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు అర్జున్ కంపెనీ ఎంప్లాయీ ఇలా అంటారు, సార్ ఇప్పుడున్న పరిస్థితిలో అది చాలా అతి కష్టమైన పని, మామూలు స్థాయికి రావడం అంటే చాలా కష్టమైన పని అని చెప్పి అనగానే ఇక అర్జున్ కోపంతో ఫ్లవర్ వాస్లన్నీ ఇసురుతూ ఉంటాడు. కూల్ కూల్ అర్జున్ అని చెప్పి పక్క నుంచి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి కూల్ ఎలాగా, అసలు కంపెనీ మూసుకుపోయే స్థితిలో ఉండి నాకు కోపం రాదా చెప్పు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, అయ్యో అయినా ఆయన మాటల్లోనే మనకి సమాధానం ఉంది, మళ్ళీ అసలు మూసుకుపోయే స్థితిలో ఉంది అన్నారు కానీ అది అసాధ్యం అని చెప్పి అనలేదు, అది చాలా కష్టతరం కానీ చేయొచ్చు అనే కదా ఆయన మాటల్లో అర్థం అని చెప్పి లక్ష్మి అంటే, ఇక అప్పుడు అర్జున్ నిజమే లక్ష్మి నువ్వు చెప్పిందే నిజమే, నాకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది అని చెప్పి అనగానే మరి బయలుదేరండి, షిఫ్ట్ అవ్వడానికి రెడీగా ఉండండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇక అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, బయలుదేరండి కాదు షిఫ్ట్ అవ్వండి కాదు, మనం అందరం వెళ్తున్నాం, ఏ లక్ష్మి మాతో పాటు నువ్వు కూడా వస్తావా అని చెప్పి అని అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి అయ్యో నేను ఇప్పుడు ఇంత కష్టం లేకుండా ఇంత ఆనందంగా ఉన్నానంటే మీ దయ వల్లే కదా అమ్మ, ఖచ్చితంగా మీతో పాటు నేను వస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ తర్వాత లక్ష్మి ఇంతకీ ఆ కంపెనీ ఎక్కడుందండి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అది వైజాగ్లో ఉంది అని చెప్పి అనగానే ఇకప్పుడు మనీషా మాట తీసుకున్నది గుర్తొస్తూ ఉంటుంది లక్ష్మికి, ఎప్పుడు కూడా మిత్రకి దూరం అవ్వాలి అని చెప్పి అన్నమాట ఇక లక్ష్మికి గుర్తొస్తూ ఉంటుంది. ఆ తర్వాత అర్జున్ సరే అయితే అందరం కలిసి బయలుదేరదాము అని చెప్పి అంటాడు. ఆ తర్వాత అర్జున్ జున్ను చేతిలో ఉన్న ప్రైజ్ చూస్తాడు. రే జున్ను ఏంట్రా ఈ ప్రైజ్ దేనికి అని చెప్పి అనగానే రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాను బాబా అని చెప్పి చెప్తాడనమాట జున్ను. అవునా, అయితే నీకు మంచి ట్రీట్ ఇస్తాను పదా అని చెప్పి ఇక జున్నుని తీసుకెళ్తాడనమాట అర్జున్. ఇటు పక్క లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది ఏ ఊర్లో అయితే నేను అడుగు పెట్టకూడదు అని చెప్పి అనుకున్నానో మళ్ళీ ఎందుకు కాలం నన్ను అక్కడికే తీసుకెళ్లాలని చూస్తుంది, ఎందుకని ఇప్పుడు నేను వీళ్ళని కాదనలేను, ఏం చేయాలి అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉండడం గమనిస్తుందనమాట అర్జున్ వాళ్ళమ్మ. ఏమైందమ్మా లక్ష్మి అలా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు, నీకు వైజాగ్ రావడం ఇష్టమే కదా అని చెప్పి అడుగుతుంది. ఇక లక్ష్మి ఏం చెప్పలేక ఇష్టమే అన్నట్టుగా చెప్పేస్తుంది.
ఆ తర్వాత ఇక వైజాగ్ వచ్చేస్తారనమాట. ఇక కార్లో ట్రావెల్ చేస్తూ ఉంటారనమాట అందరు, అర్జున్ ఫ్యామిలీ, అలా లక్ష్మి, లక్ష్మి కొడుకు. ఇక లక్ష్మి మనసులో అనుకుంటుంది, నేను ఆఖరికి వైజాగ్ వచ్చేసాను, నేను ఎప్పుడైతే ఇక్కడికి రాకూడదు అనుకున్నానో నా జర్నీ ఎటు నుంచి ఎటు మళ్ళీ మలుపు తిరిగి మళ్ళీ వైజాగ్కే వచ్చింది. భగవంతుడా, మిత్రగారికి కానీ ఇక నందం కుటుంబంలో ఎవరికి కూడా నేను కనిపించకుండా నువ్వే చూడాలి తండ్రి, నువ్వే చూసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల జున్ను అంటాడు, అమ్మ నాకు వైజాగ్ సిటీ అంటే చాలా ఫేవరెట్, చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పక్కనే ఉన్న అర్జున్ వాళ్ళమ్మ, అదేంటి జున్ను నువ్వేంటి వైజాగ్ ఇష్టం అంటున్నావు, నువ్వు ఎప్పుడు రాలేదు కదా వైజాగ్కి అనగానే, సినిమాలో చూపిస్తారు కదా గ్రాని, చాలా బాగుంటుంది, మన ఢిల్లీలో బీచ్ ఉండదు కదా, ఈ వైజాగ్లో బీచ్ ఉంటుంది, అందుకే I love Vizag అని చెప్పి చెప్తూ ఉంటే, అమ్మ నీకు వైజాగ్ అంటే ఇష్టమా అని చెప్పి లక్ష్మిని అడుగుతాడనమాట జున్ను. ఇక లక్ష్మి ఏం మాట్లాడుకుని ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, అమ్మని అలాంటి ప్రశ్నలు అడిగి నువ్వు బాధ పెట్టద్దు, ఎందుకంటే నీకు ఇష్టం అని చెప్పి అందరికీ ఇష్టం ఉండాలని లేదు కదా అనగానే, సరే అయితే నువ్వు చెప్పు నీకు ఇష్టమా గ్రాని అని చెప్పి జున్ను అడుగుతాడు. మీ తాతగారు ఉన్నప్పుడు మేము ఇక్కడ చాలా కాలం, చాలా సంవత్సరాలు ఇక్కడే ఈ వైజాగ్లోనే ఉన్నాము, అందుకే నాకు ఇష్టమే అని చెప్పి చెప్తుందనమాట అర్జున్ వాళ్ళమ్మ. సరే అయితే మన ఇద్దరం ఒక పార్టీ అనమాట అని చెప్పి జున్ను అంటాడు. సరే సరే కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది. ఈ లోపల సిగ్నల్ పడడంతోనే కార్ ఒక దగ్గర ఆగుతుందనమాట. ఇక లక్ష్మి ఏం చేయాలి, ఎలా, ఎవరికి ఏం కనపడపడకూడదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల సిగ్నల్ పడుతుంది కదా, ఇక కార్ పక్కనే ఆటోలో సుధా అలాగే భాస్కర్ ఉంటారు. ఇక సుధా అటు ఇటు చూస్తూ, ఇదేంటి లక్ష్మిలా ఉంది, ఏమండి అటు చూడండి లక్ష్మిలా ఉంది అనగానే, లక్ష్మిలా ఉండడం ఏంటి, లక్ష్మియే అని చెప్పి గబగబా కార్ దిగుతూ ఉంటాడు. ఇక ఒక స్కూటర్ అడ్డం వస్తుంది. ఈ లోపల సిగ్నల్ పడడంతోనే, గ్రీన్ సిగ్నల్ పడడంతోనే ఇక కార్ స్టార్ట్ అయిపోతూ ఉంటే కార్ వెనకాలే కొంత దూరం పరిగెడతాడు. అమ్మ లక్ష్మి లక్ష్మి ఆగు అని చెప్పి భాస్కర్ ఇక కార్లో ఉంటారు కదా, వీళ్ళకి ఏమీ వినిపించదనమాట. ఇక మళ్ళీ సుధా దగ్గరకు వచ్చేస్తాడనమాట. ఆటోలో వచ్చి కూర్చుంటాడు భాస్కర్. ఆటో అబ్బాయి త్వరగా ఆ కార్ని ఫాలో అవ్వు అని చెప్పి సుధా భాస్కర్ ఆటోలో ఫాలో అవుతూ ఉంటారనమాట అర్జున్ వాళ్ళ కార్ని. అలా కొంత దూరం ఫాలో అవుతారు. ఇక కార్ స్పీడ్కి ఆటో తట్టుకోలేక కార్ ముందుకు వెళ్ళిపోతుంది. ఛా, లక్ష్మి కనిపించి కనిపించి ఇక ఇప్పుడేమో మిస్ అయిపోయింది, ఏం చేస్తాం, సరే పద అరవింద్ గారు వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పి ఆటోలో బయలుదేరతారు. మరోపక్క అరవింద న్యూస్ పేపర్ చూస్తూ ఉంటుంది. ఇక సడన్గా గుండెల్లో ఒకలాంటి ఆందోళన. ఈ లోపల అక్కడికి జయదేవ్ వస్తారనమాట. ఏంటి అరవింద ఏమైంది అనగానే, గుండెల్లో ఏదో ఆందోళన అండి, ఏదో చెడు జరిగిపోతుందని భయంగా ఉంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే, బీపీ ఫ్లక్చువేట్ అయి ఉంటుంది అంతే, డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటే, లేదండి నాకు ఎందుకో భయంగా ఉంది, ఏదో జరగబోతుంది అనగానే అప్పుడు జయదేవ్ అంటారు. అప్పుడే అక్కడికి దేవి అని కూడా వస్తుంది. ఇక జయదేవ్ ఇలా అంటూ ఉంటారు అరవిందతోని, అయినా మనకి చేయాల్సిన చేటు ఎప్పుడో ఆ భగవంతుడు చేసేసాడు, లక్ష్మిని దూరం చేసేసాడు మన ఇంటికి, అందుకే లక్కీని మన ఇంటికి పంపించాడు, ఇక ఏమన్నా చెడు చేయాలన్నా ఇంకేం మిగులుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, ఇటు పక్క నుంచి దేవి అని, మనం ఒకటి అనుకుంటే ఆ దేవుడు ఇంకేమనుకుంటాడో చూడాలి, ఇంకేం జరుగుతుందో అని చెప్పి దేవి అని అంటుంది. ఇక అరవింద్కి ధైర్యం చెప్తూ ఉంటాడనమాట జయదేవ్, నువ్వేం కంగారు పడకు అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, ఏంటోనండి మనకి లక్ష్మిని దగ్గర చేశాడు, మన ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, కానీ లక్ష్మి దూరం అయితే మనం ఎలాగో అలా ఉండగలుగుతాము, కానీ మిత్ర ఉండలేడు, అది తలుచుకుంటేనే చాలా భయంగా ఉందండి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఈ లోపల అక్కడికి సుధాకర్ అలాగే భాస్కర్ వస్తారు. ప్రయాణం ఎలా జరిగింది, అంతా బాగానేనా అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటారు సుధాని భాస్కర్ని.
తర్వాత జయదేవ్ పని మనిషిని పిలిచి వీళ్ళకి మన క్వార్టర్స్ చూపించు అని చెప్తూ ఉంటారు. ఈ లోపల అక్కడికి మనీషా కూడా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇక దేవయాని, ఓ అవునా మీరేనా, ఆ పాపని మా కంట కట్టి చేతులు దులుపుకుంది అనగానే దేవయాని అలా అంటావేంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అదేంటి బావగారు అనాలి కదా, అసలు ఎవడో ఎక్కడి నుంచో వచ్చింది పాపను కనేసి మనకిచ్చింది, వీళ్ళేమో మనకంటే కట్టారు, మరి అనాలి కదా, ఇంతకీ ఆ పాపను కన్నా అమ్మ ఎప్పుడైనా వచ్చిందా అనగానే అది అది అని భాస్కర్ చెప్తూ ఉంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, 5 ఏళ్ళు అయిపోయాయి, పాప వాళ్ళ అమ్మ వస్తే కనిపిస్తే చెప్తారు కదా వీళ్ళు, మీరు సైలెంట్గా ఉండండి ఇంకెక్కువ మాట్లాడకు అని చెప్పి దేవయానితో జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు మనీషా, అయ్యో అంకుల్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి మాట్లాడుకుంటేనే సొల్యూషన్ దొరుకుతుంది, ఎవడో కడుపు చేసినట్టున్నాడు, ఆ కడుపులో ఉన్న బిడ్డను వదిలించుకోవడానికి మన ద్వారా వదిలించుకుంది, అసలు ఆవిడ అనాలి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి మిత్ర వస్తాడు. మనీషా టంగ్ కొంచెం అదుపులో పెట్టుకో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు అనగానే ఎవరో ఆవిడని అంటూ ఉంటే లక్కీ వాళ్ళ మదర్ని అంటుంటే నీకేంటి నొప్పి, నువ్వెందుకు అంతే నా మీద ఎగురుతున్నావు అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఆవిడ లక్కీ వాళ్ళ మదర్, ఆవిడ్ని ఒక్క మాట కూడా అనద్దు అని చెప్పి ఆవిడ ఏమన్నా అంటే నేను అసలు ఊరుకోను అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత భాస్కర్ ఎలా ఉన్నావు భాస్కర్ అని చెప్పి మిత్ర పలకరిస్తాడు. బాగున్నాను సార్, మేము పాపను చూడొచ్చా, పాప ఎలా ఉంది అనగానే 5 ఏళ్ళు నిండాయి, ఇదిగో పాపను పిలుస్తాను అని చెప్పి లక్కీ అని చెప్పి మిత్ర పిలుస్తాడు. వస్తున్నా నాన్న అని చెప్పి వస్తుందన్నమాట. ఇక పాపను ఎత్తుకుంటాడు మిత్ర. ఇదిగో తినే పాప అని చెప్పి చూపిస్తూ ఉంటాడు మిత్ర. ఇక పాపను చూసి చాలా మురిసిపోతూ ఉంటారు భాస్కర్ అలాగే సుధా. ఆ తర్వాత ఈ వీళ్ళెవరు డాడ్ అని చెప్పి అడుగుతుందనమాట లక్కీ. వీళ్ళు నీకు బాగా కావాల్సిన వాళ్ళమ్మా, సరే మీరు క్వార్టర్స్కి వెళ్ళండి అని చెప్పి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక భాస్కర్ సుధా కొంచెం మూడిగా కనిపిస్తాడనమాట. ఇక అప్పుడు అరవింద అంటుంది, ఏంటి భాస్కర్ అలా ఉన్నావు, ఏమైనా చెప్పాలా మాకు అనగానే, అది అమ్మా అది పాప తల్లి వైజాగ్లో కనిపించింది అని చెప్పి భాస్కర్ చెప్పడంతో ఇక అరవింద జయదేవ్ షాక్ అవుతారు. అవునా అనగానే సరే అయితే ముందు మీరు క్వార్టర్స్కి వెళ్ళండి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి జయదేవ్ అనగానే ఇక భాస్కర్ సుధా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అరవింద అంటుంది, చూసారా అండి ఏదో కీడు జరిగిపోతుంది అని చెప్పి నా మనసు కనిపించింది కదా, దాని ప్రభావం అయినా ఇది, అసలు వాళ్ళ తల్లి ఇక్కడ కనిపించడం ఏంటి అని చెప్పి అనగానే అసలు భాస్కర్ ఎవరిని చూసి ఎవరు అనుకున్నాడో, నువ్వేం కంగారు పడకు, ఏమన్నా అయితే అదే జరుగుతుందిలే, అప్పుడు దాకైతే నువ్వు కంగారు పడకు, కొంచెం ప్రశాంతంగా ఉండు అని చెప్పి జయదేవ్ ధైర్యం చెప్తారు అరవిందకి. మరోపక్క వివేక్ బైక్ మీద వెళ్తున్నాను చూపిస్తారనమాట. ఇక జాను ఏమో బస్ స్టాప్లో ఉంటుంది. జాను బస్ కోసం వెయిట్ చేస్తున్నావా అనగానే బస్ స్టాప్లో బస్ కోసం కాక ఇంకా దేనికోసం వెయిట్ చేస్తారు అని చెప్పి జాను అంటుంది. సరే రా నేను డ్రాప్ చేస్తాను అనగానే జీవితంలో ఎలాగో డ్రాప్ చేసేసావు, ఇక ఇక్కడ కూడా నువ్వు చేసేది డ్రాపే కదా, ఏం అవసరం లేదు, నేను బస్సులోనే వెళ్తాను అనగానే అదేంటి జాను అంత గట్టిగా అంత హార్ష్గా మాట్లాడతావు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే నువ్వు ధైర్యం చేయకపోవడం వల్లే కదా మీ ఇంట్లో మన పెళ్ళికి ఒప్పుకోలేదు, అసలు మా అక్కని పోగొట్టుకున్నాను, అన్నీ నువ్వే అవుతాయని చెప్పి ఆశపడ్డాను, కానీ అలాంటిది నీ మాట కూడా మీ ఇంట్లో ఎవరు కేర్ చేయలేదు, నన్ను వద్దనుకున్నారు మీ ఇంట్లో వాళ్ళు, మీ కుటుంబం వాళ్ళు నాతో పెళ్ళి వద్దనుకున్నారు, నన్ను వెలివేశారు, అందుకే నేను దూరంగానే ఉండదలుచుకున్నాను అని చెప్పి జాను అంటుంది.
అప్పుడు వివేక్ అంటాడు, జరిగిన కథలో నువ్వెంత బాధపడుతున్నావో నేను కూడా అంతే బాధపడుతున్నాను. ఇంకా ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ కూడా లేకపోతే ఏంటి, నువ్వు రాకపోతే నేను బలవంతంగా అయినా బైక్ ఎక్కించుకుంటాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే సరే సరే వస్తాను అని చెప్పి బైక్ ఎక్కుతుంది. ఇంకిద్దరు బైక్ మీద స్టార్ట్ అవుతారు. మరోపక్క లక్ష్మి కార్లో ట్రావెల్ అవుతూ చూపిస్తారు కదా. ఇక లక్ష్మి దూరంగా చూస్తుందన్నమాట వివేక్ జానుని బైక్ మీద. ఇదేంటి వివేక్ జాను అంటే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారా, పోన్లే జాను జీవితం అయినా హ్యాపీగా ఉంది అని చెప్పి కార్ అప్పమని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా వెళ్ళిపోగానే ఇటుపక్క అర్జున్ వాళ్ళమ్మ, ఏంటి లక్ష్మి వాళ్ళు నీకు తెలుసా, వాళ్ళు నీకు ఏమైనా అవుతారా అని చెప్పి అనగానే అది అది అని చెప్పి లక్ష్మి తడబడుతూ ఉంటుంది.